హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశానండి. అండ్ ఈ వ్లాగ్ ఎప్పుడు పోస్ట్ చేస్తానో ఏమో నాకు తెలియదు. అంటే ఫ్రైడే రోజు ఫ్రైడే వ్లాగ్ ముందు కావచ్చు, సాటర్డే వ్లాగ్ వెనక కూడా పెట్టొచ్చు, కొంచెం అటు ఇటు అవుతాయి. కానీ ఇంకా డైలీ అయితే వ్లాగ్ అయితే వస్తూ ఉంటుందండి. అండ్ ఇది సాటర్డే అయితే ఇంకా నేను ఫ్రైడే రోజు సాంబార్ చేశాను, సాటర్డే రోజు కూడా ఉందనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి అయితే సరిపోయిద్ది అనమాట. అంటే ఇడ్లీ చేశాను, సాంబార్ ఇడ్లీ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా 4 ప్లేట్లు పెట్టేశాను. ఇంకా మిగిలిన పిండి మనిషికి 4 లాగా ఇంకా దాంట్లోకి అయితే సాంబార్ వేసేసుకొని అయితే తింటాము. ఇప్పుడైతే టీ అయితే పెట్టేశాను. మా వారికైతే ఫస్ట్ టీ అయితే ఇచ్చేసేయాలి. ఇంకా ఇడ్లీ అయిపోయింది, రైస్ పెట్టేశాను, కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ కర్రీ అంటే కర్రీ కూడా ఏం చేయట్లేదు, ఇప్పుడు సాంబార్ అయితే వెయిట్ చేస్తున్నాను. పిల్లలకి మా వారికి అయితే టిఫిన్ ఇవ్వాలని కదా. ఇంక ఇప్పుడైతే టీ అయితే ఇచ్చాను. ఇంకా మా చిన్నోడు చూడండి, మొత్తం చిన్న పిల్లాడు అయిపోతాడు వాళ్ళ డాడీ ఉంటే. ఇంకా నేను కూడా టీ తీసుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదు కదండి, అందుకే వ్లాగ్స్ అయితే ఎక్కువ షూట్ చేయలేకపోతున్నాను. అండ్ అంతకుముందు కొన్ని క్లిప్స్ ఉన్నాయి, అండ్ ఇవి ఈరోజువి కొన్ని అట్లా నేనైతే యాడ్ చేసి ఈరోజు ఒక వ్లాగ్ అయితే సెట్ చేశాను అనమాట. అండ్ రోజు ఈ మధ్యలో వర్క్ ఎక్కువ అవ్వడం వల్ల అసలు చేయలేకపోతున్నాను అనమాట. అందులో ఇంకా మేమైతే 23కి అయితే ఊరైతే వెళ్ళాలి అనుకుంటున్నాం కదా. సారీ, 22 నైట్ వెళ్దాం అనుకుంటున్నాం. యాక్చువల్గా అయితే 21కి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా
కుదరలేదనమాట. అందుకనే 22 నైట్ అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకేదొచ్చేసి మొన్న మేము బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చామన్నమాట సీతాఫలాలు. అవి అయితే పండినాయి అనమాట. నేనైతే డబ్బాలో పెట్టి ఉంచాను, ఇట్లనే కవర్లో పెట్టేసి డబ్బాలో పెట్టమన్నారు తీసుకున్న దగ్గర. అప్పుడు పచ్చి తెచ్చామన్నమాట. ఇప్పుడు మంచిగా మగ్గినాయి. ఇంక ఇప్పుడైతే తీసుకొని తింటున్నాం మార్నింగ్ బ్రష్ చేసుకొని.
నాకైతే సీతాఫలాలు అయితే చాలా ఇష్టము. మీకు కూడా ఇష్టమో లేదా కమెంట్ చేయండి. అండ్ ఇది సీజన్ ఫ్రూట్స్ కాబట్టి సీజన్ టైంలోనే దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లోనే మనం తినేసేయాలి హ్యాపీగా. నాకైతే చాలా చాలా ఇష్టము, అందుకనే పొద్దున్నే తినేస్తున్నాను నేనైతే. ఇంకా తెమ్మనాలి మా వారిని అయితే. ఇంకా ఇప్పుడే ఫస్ట్ కదా తీసుకురావడం మేము. ఇంకా అలా మొత్తానికైతే అండ్ ఇంట్లో పనులన్నీ చేసుకొని షాప్కి అయితే బయలుదేరుతున్నాను. అండ్ ఈరోజైతే మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేనైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ మనం యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినా కూడా మనం తొందరగా సక్సెస్ అవుతామని చెప్పేసి ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే చాలామంది ఎన్నో ఇబ్బందులు ఎన్నో ఫేస్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి లక్ ఉండి ఫాస్ట్గా సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. యూట్యూబ్ అనేది అంత ఈజీ అయితే ఏమీ కాదు. కొంతమంది అనుకుంటారు ఏముంది వీడియోలు పెట్టగానే సక్సెస్ అయిపోతారు అని చెప్పేసి, అంత ఈజీ అయితే కాదు. నాకు తెలిసి నేను 5 ఇయర్స్గా చేస్తున్నాను.
కొంతమందికి లక్ ఉండి 1 మంత్‌లో, 2 మంత్స్‌లో కూడా సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ అందరికీ తెలుసు కదా! అలా మనం చేసే వర్క్ అంటే మనం ఏదైనా ఒక కంటెంట్ ఎంచుకున్నాము అంటే అదే కంటెంట్ మీద అయితే ఫోకస్ పెట్టాలి. మధ్యలో మళ్ళా మనము డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ పెట్టామనుకోండి, మన వ్యూవర్స్ అనేవాళ్ళు వేరే ఛానల్‌కి అయితే వెళ్ళిపోతారు. ఇది నా ఛానల్ విషయంలో అయితే జరిగిందనమాట. అందుకే ఈరోజు మీకు అది చెప్పాలి అనిపించింది అనమాట. ఒకవేళ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు మాత్రము ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే, మొత్తము ఫోకస్ అనేది యూట్యూబ్ మీద పెట్టకుండా మన వర్క్ మీద పెట్టుకోవాలి. ఫస్ట్ మనం చేసే వర్క్ మీద పెట్టుకోవాలి. కొంచెం ఖాళీ టైం దొరికితే దాన్ని ఆ టైంని వేస్ట్ చేసుకోకుండా యూట్యూబ్ మీద ఫోకస్ పెట్టండి. అంతేగాని మొత్తం టైం అంతా అంటే వేరే పనులు కూడా మానేసి మరీ యూట్యూబ్ మీదనే ఫోకస్ పెట్టి టైం వేస్ట్ అయితే చేయకండి. ఇది పార్ట్ టైం లాగా చూజ్ చేసుకోండి, కానీ మొత్తం ఫుల్ టైమ్గా దీన్నే యూజ్ చేసుకోకండి. ఎందుకంటే కొన్ని ఛానల్స్ సక్సెస్ అవుతాయి, కొన్ని కావన్నమాట. సక్సెస్ అయ్యేంత వరకు మాత్రం మనము దీని మీదనే మొత్తం ఫుల్ టైం అనేది పెట్టకూడదు. నాకు ఇది తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. అందుకే నేను ఎక్కువగా షాప్ మీదనే ఫోకస్ పెడతాను. సెకండ్ ఛానల్ మీద పెడతాననమాట. ఎందుకంటే నాకు ఇన్స్టెంట్గా మనీ వచ్చేది నాకు షాప్ నుండే కాబట్టి, ఇప్పుడు సక్సెస్ అయ్యేంత వరకు అయితే మనం సెకండ్ ఆప్షనే తీసుకోవాలి యూట్యూబ్ని. సక్సెస్ అయింది అనుకోండి, అప్పుడు దాని మీద కొంచెం టైం అనేది కేటాయించి ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఫస్టే మనం దాని మీద టైం వేస్ట్ చేసామనుకోండి, మనకి అది ఉండదు, ఇది ఉండదు అనమాట. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అదంతా రిస్క్ మనకు అవసరం లేదు కదా. అందుకని ముందు సెకండ్ ఆప్షన్గా పెట్టుకోవాలి అంతే ఫస్ట్ అయితే. చాలామంది అయితే ఇప్పుడు స్టూడెంట్స్ కాడికెళ్ళి కూడా యూట్యూబ్ ఛానల్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ముందు చదువుకైతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, తర్వాతనే నెక్స్ట్ ఇది చేసుకోవాలి అని నా ఫీలింగ్. అంటే అందరూ సక్సెస్ అవుతారని కూడా గ్యారంటీ లేదు కదండి. మనం చదువు మీద ఫోకస్ పెట్టాలి. చదువు ఉంటే మనం ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా వేరే వాటి మీదనైనా మనము మన కెరీర్ని అనేది చేసుకోవచ్చు. లేదు అంటే స్టడీ లేకపోతే వేస్ట్ అనమాట. అందుకని ముందు స్టడీ మీద ఫోకస్ పెట్టేసి స్టూడెంట్స్ అయితే ఒకవేళ ఇంకా అట్లా చేసుకుంటే బెస్ట్. ఖాళీ టైంలో చేసుకోవాలి కానీ యూట్యూబ్ మొత్తం దాని మీదనే డిపెండ్ అయ్యి అసలు ఉండకూడదు. దాంట్లోనే నేను సక్సెస్ కావాలి, దాంట్లోనే నాకు డబ్బులు రావాలి అని మాత్రం అస్సలు టైం వేస్ట్ చేయకండి. ఎందుకంటే స్టార్టింగ్‌లో నేను షాప్ పెట్టక ముందు కూడా నేను ఎప్పుడు కూడా దీని మీద మరీ అంతగా అయితే డిపెండ్ అవ్వలేదు. ఎందుకు అంటే మనకి ముందు మెయిన్‌గా మనకు దాని నుండి లాభం ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి కదా! మనం తర్వాతనే వేరే చూసుకోవాలి. అయితే నాకైతే అంత అనిపించలేదనమాట. ఫస్ట్ నుండి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ యూట్యూబ్. యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్. అట్లా అని చెప్పేసి నేను ఎప్పుడూ దాని మీద ఎక్కువగా టైం వేస్ట్ అయితే చేయలేదు. ఎక్కువగా స్టిచ్చింగే చేస్తూ ఉండేదాన్ని. ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండేదాన్ని. నేను పనులు చేసుకుంటూనే ఆ వీడియోస్ అనేది మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా నా టైం వేస్ట్ అవ్వలేదనమాట. నేను చేసే పనినే మీకు చూపించాను. నేను ఉండే విధానాన్ని మీకు చూపించాను. అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే నేను చేసే పని మాత్రం ఎప్పుడు ఆపి మరీ నేను యూట్యూబ్ అయితే చూడలేదు, చేయలేదనమాట. మన పని చేసుకుంటూనే ఆ పనినే నేను మీకు చూపించాను. ఇప్పటికీ కూడా అంతే అనమాట. ఇప్పుడు కటింగ్ వీడియోస్ కూడా పెట్టొచ్చు, అది నేను చేసే పనే. కానీ నాకేందంటే దానివల్ల నాకు టైం చాలా వేస్ట్ అయిపోతుంది. ఆ టైం వేస్ట్ అయినప్పుడు ఒకవేళ యూట్యూబ్లో దాని నుండి వ్యూస్ రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ వ్యూస్ వచ్చినా కూడా దాని నుండి 10 రూపీసో 20 రూపీసో వస్తాయి. కానీ నాకు ఒక బ్లౌజ్ కుడితే 250, 300 రూపీస్ వస్తాయి. అట్లా నేను క్యాలిక్యులేట్ చేసుకుంటాను. ఏదైనా కూడా అంతే, మనం ఒకటి చేస్తున్నామంటే దానివల్ల మనకేమైనా యూజ్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు సెకండ్ ఆప్షనే అనమాట యూట్యూబ్. ఫస్ట్ ఆప్షన్ రావాలని కోరుకుంటున్నాను, అది ఎప్పుడు వస్తుందో ఏంటనేది. కానీ యూట్యూబ్ని మాత్రం పక్కన పెట్టలేదు నేను ఎప్పుడు కూడా. దాన్ని చెప్పాను కదా, సెకండ్ ఆప్షన్ అంటే మనకి స్టిచ్చింగ్ తర్వాత నేను నా యూట్యూబ్నే మెయిన్గా తీసుకున్నాను అనమాట. ఇటు యూట్యూబు, ఇటు స్టిచ్చింగ్ రెండు కూడా నేను చాలా వరకు బ్యాలెన్స్ చేస్తూనే ఉన్నాను. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. యూట్యూబ్ విషయంలో కానీ, షాప్ విషయంలో కానీ, నా స్టిచ్చింగ్ విషయంలో కానీ నేను ఎక్కడ కూడా తగ్గలేదనమాట. ఫస్ట్ నుండి కూడా నేను అదే కంటిన్యూగా ఉన్నాను, అదేలాగా చేస్తున్నాను, ఎక్కడ కూడా తక్కువ చేయలేదు. మీకు తెలుసు, నా ఛానల్ ఫస్ట్ నుండి ఫాలో అయ్యే వాళ్ళకైతే షార్ట్స్ విషయంలో కానీ, డైలీ ఫుల్ వీడియో వచ్చే విషయంలో కానీ నేను ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అవ్వలేదనమాట. చాలా వరకు వీడియోస్ రెగ్యులర్గా పెడుతూనే ఉన్నాను కాబట్టి నా గురించి మీకు అర్థమయ్యే ఉంటుంది. అండ్ ఈరోజు అయితే నేను శారీకి అయితే కుచ్చులు అయితే వేస్తున్నాను ఈ శారీకి.
హాయ్ అండి. ఇంకా ఇంతకుముందు మీరు చూసారు కదా, శారీ అయితే తీసుకున్నాను అనమాట నేను. అది కూడా రాధా కలెక్షన్లో తీసుకున్నాను. మేము వెళ్ళడం కూడా చాలా లేట్ అయిపోయిందండి. ఆ రోజు వేరే పని మీద అయితే బయటికి వెళ్ళామని చెప్పాను కదా. ఆ పని చూసుకొని మేము రాధా కలెక్షన్స్కి కొత్తపేటకి వెళ్ళేసరికి టైం వచ్చేసి 8 అట్లా అయింది. ఇంకా ఆ టైంకి సెలెక్షన్ చేసుకునేసరికి మాకు ఒక 1.5 hour 2 hours పట్టింది ఒక శారీ బ్లౌజ్ సెలెక్షన్ చేసుకునేసరికి. ఎందుకంటే ఆల్రెడీ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి అండ్ వాళ్ళ దాంట్లో అయిపోతూ ఉంటాయి రాధా కలెక్షన్లో. మేము వెళ్ళేసరికి అయితే దాదాపు చాలా వరకు ఆ రోజు న్యూ డిజైన్స్, న్యూ మోడల్స్ అయితే అన్నీ అయిపోతున్నాయి. మేమైతే ఇంకా లాస్ట్లో వెళ్ళాం కాబట్టి నైట్ ఆ టైంకి అయితే ఇంకా ఏదో నాకు నచ్చింది, నాకంటే మా వారికి చాలా బాగా నచ్చింది ఆ శారీ. మీరు ఇప్పుడు ఇంతకుముందు కుచ్చులు వేసింది చూసారు కదా, అది నేను నైట్ కొంచెం చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. నైట్ 9:30 కాదు 10కి స్టార్ట్ చేశాను. షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత తినేసి ఇంకా కుచ్చులు వేయడం అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అయితే వేరే మోడల్ వేద్దాం అనుకున్నాను, కానీ వేరే మోడల్ వేసే టైం అయితే అస్సలు లేదనమాట. మేము 22కి వెళ్ళాలి అనుకుంటున్నాం కాబట్టి వేరే వేరే పనులు కూడా ఉన్నాయి. అందుకని అందులో నాకు స్టిచ్చింగ్ అయితే
ఇప్పుడు కస్టమర్స్కి మనం టైం టు టైం ఇవ్వాలి కదా, వాళ్ళందరికీ ఇచ్చేటివి ఉన్నాయి, వాళ్ళందరికీ కాల్స్ చేసేటివి ఉన్నాయి, అయిపోయినాయి అయిపోయినట్టు వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా కొన్ని ఎన్ని ఉన్నాయో అనేది లెక్క చూసుకోవాలి. ఎందుకంటే వచ్చిన తర్వాత నాకు టైం సరిపోయిద్దా లేదా కుట్టడానికి, అవన్నీ కూడా చెక్ చేసుకుంటూ నేనైతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఏ రోజు ఎన్ని కుట్టాలి అనేది ప్లాన్ చేసుకొని కంప్లీట్ చేస్తున్నాను. అట్లా నైట్ అయితే బాగా లేట్ అయిపోతుంది వచ్చేసరికి. అండ్ నిన్న కూడా అంతే, ఇంకా నైట్ వచ్చిన తర్వాత ఆ కుచ్చులు అయితే వేశాను. మొత్తం మీకు చూపించలేదు, ఇంకా జరీ అనేది చుట్టేది ఉంది, ఆ జరీ చుట్టాలి. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓవరాల్గా ఎలా ఉందనేది చూపిస్తాను. అండ్ శారీ వచ్చేసి లైట్ పింక్ కలర్, మీరు చూసారు కదా. అండ్ మా వారికి అయితే బాగా నచ్చింది అనమాట. నాకు అసలు నా స్కిన్లో కలిసిపోతుందేమో అనుకున్నాను, కానీ మా వారేమో అదే బాగుంటుంది నీకు అని చెప్పేసి మాకు అక్కడ ఉన్న వాటిలలో ఇంకా కొంచెం నాకు ఇదైతే బెస్ట్ అనిపించింది. అండ్ అందులో ఇంకొంచెం ఎక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయన్నమాట. మాకు రీజనబుల్గా అంటే నాకు ఇదే అనిపించింది. ప్లస్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, మా వారికి బాగా నచ్చింది. అలా ఈసారి మా వారికి నచ్చిన కలర్ అనమాట. మరి కలర్ నేను కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది మీరు చూసారు. 24th రోజు కట్టుకుంటాను కదా. అండ్ దానికి ఇంకా చాలా వర్క్ అయితే ఉంది. ఇంకా ఫ్రిల్స్ వేయాలి, ఫాల్ వేయాలి, అంటే కుచ్చులు వేసాను కొంచెం, ఇంకా దాన్ని మొత్తం పూర్తి కంప్లీట్ చేయాలి. ఇంకా ఫాల్స్ కూడా వేసుకోలేదు. అండ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ మీకు చూపించలేదు కదా, బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. మగ్గం వర్క్ బ్లౌజ్ అక్కడనే రాధా కలెక్షన్లోనే తీసుకున్నాను, అది స్టిచ్ చేసుకోవాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకోవాలి. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. నేను కస్టమర్స్వి కంప్లీట్ చేసుకోవడమే సరిపోతుంది. నాకు సంబంధించినవి నేను ఏవి కొనుక్కోవట్లేదు. నాకేంటో అంత పెద్దగా ఇంట్రెస్ట్ కూడా అనిపించదు. ఏవో ఉన్నాయో ఏవో ఒకటి అడ్జస్ట్ చేసుకుంటాను తప్ప ఇంకా అన్నీ అని అది కావాలి ఇది కావాలి అని నాకు అంత పెద్దగా అయితే ఉండదు. అంత పెద్దగా రెడీ అవ్వాలని కూడా ఇంట్రెస్ట్గా ఉండదు. నేను ఇప్పుడు కూడా సింపుల్గానే ఉంటాను, నాకు అదే ఇష్టం అనమాట. అండ్ మొత్తానికైతే నేను తీసుకున్న శారీ అయితే అదే అనమాట. ఇంకా పిల్లలకి మా వారికి అయితే తీసుకోలేదు. మొన్న మా వారికి బర్త్డే డ్రెస్ తీసుకున్నాం కదా, ఇంకా అదే అడ్జస్ట్ చేసుకుంటా అన్నారు. ఇప్పుడైతే టైం లేదు అసలు తిరగడానికి కూడా మాకు. ముందు నుండి మేము అనుకుంటే బాగుండేది, కానీ మేము అసలు యాక్చువల్గా అయితే ఇంకా అనుకోలేదన్నమాట. ఇంకా ఇప్పుడు మా పిల్లలకి కూడా మేమైతే మొన్న తీసుకున్న డ్రెస్సులు ఉన్నాయి కదా అవి, ఇంకా మనం బర్త్డే కూడా తీసుకున్నాం కాబట్టి మళ్ళీ కొత్తగా తీసుకోవాల్సిన అవసరం లేదని ఇంకా తీసుకోలేదు, అవే ఉన్నాయి. అండ్ అలాగే ఇప్పుడు ఎట్లాగో మళ్ళీ చిన్నోడు బర్త్డే వస్తుంది, మళ్ళీ వాడికి డ్రెస్సులు తీసుకోవాలి, ఇంకెందుకులే మళ్ళీ మళ్ళీ అని ఇంకా తీసుకోలేదు. ఇవి అయితే బాగున్నాయి అనమాట సూట్స్ వాళ్ళకి, ఇంకా అవే మేము వేద్దాం అనుకుంటున్నాము. ఒకటేసారి వేసామన్నమాట. ఇంకా వాళ్ళు పెరిగితే ఇంకా అసలు వేయలేరు, ఎందుకంటే పొట్టిగా అయిపోతాయి. అందుకనే అవి వేస్ట్ చేయడం ఎందుకు, చాలా రేటు పెట్టుకున్నాము. ఒక్కొక్కటి 3000 3500 పెట్టి తీసుకున్నాము సూట్లు అయితే. 35 4 అనుకుంటున్నా, నాకు అంత గుర్తులేదు.
ఒక 1 year అవుతుంది కదా తీసుకొని. 1 ఇయర్లో వాళ్ళ బర్త్డేకి క్రిస్మస్ రోజు ఒక్క రోజు వేసుకున్నారు అంతే, ఇంకా అస్సలు వేసుకోలేదు. ఒకటేసారి వేసుకున్నారు ఆ సూట్స్ అయితే. ఈసారి ఒకసారి వేసుకొని ఇంకా పక్కన పెట్టేసేయచ్చులే అనుకుంటున్నాం. ఎందుకంటే 4000 5000 కూడా అనుకుంటా. ఒకరిదైతే 5000, ఒకరిది 4 4 and 4 5 అనుకుంటా, నాకు అంత గుర్తులేదు. ఏంటోనండి ఈ మధ్యలో అది అస్సలు ఏం గుర్తుండట్లేదు మెమరీ అట్లా. అందుకనే అంత మనీ పెట్టి తీసుకున్నాం కదా, వేస్ట్ చేయడం ఎందుకని ఈసారిగా అందుకనే బట్టలు ఏం తీసుకోలేదు, అవే ఈసారికి. అండ్ అప్పుడు షూలు కాడికెళ్ళి అన్నీ కూడా వాటి మీదకి తీసుకున్నాం అనమాట, అవే ఉన్నాయి. ఈసారికి అడ్జస్ట్ చేసుకోమని చెప్పాం పిల్లలకైతే. మొత్తానికి అలా ఉందనమాట మా. అండ్ టీ షర్ట్స్ అవి కొన్ని అయితే ఉన్నాయి, అవి తీసుకున్నాము. మేము ఉండేది అక్కడ ఎక్కువ రోజులు అయితే ఏముండం కదా, ఓ 1 day 2 days అంతే. 1 day 2 డేస్కి పెద్దగా షాపింగ్ అయితే ఏం చేయట్లేదు, నార్మల్గానే వెళ్ళి రావడము. ఎందుకంటే నాకు ఇక్కడ వర్క్ కూడా ఎక్కువగా ఉందనమాట, దానివల్ల నాకు మైండ్ మొత్తం వర్క్ మీదనే ఉంది. అందులో కొన్ని సిచ్యువేషన్స్ అనేది నా లైఫ్లో జరుగుతున్నాయి ఫ్రెండ్స్, అది చెప్పలేను నేను, కానీ అది ఎలా చెప్పాలో ఎవరికి చెప్పాలో కూడా తెలియని స్థితిలో ఉన్నామన్నమాట. అట్లా మా లైఫ్లో కొన్ని ఉంటాయి కదా, అట్లా జరుగుతున్నాయి. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్స్ అస్సలు బాగాలేవు, అందుకే నాకు పెద్దగా దేని మీద ఇంట్రెస్ట్ అనేది లేదు. అందుకనే ఇలా ఏదో గడిపేస్తున్నాం అన్నట్టుగా ఉందన్నమాట. చెప్పాలి, ఖచ్చితంగా చెప్తాను నేను. మన లైఫ్లో మనం ఇంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం కదా, కానీ నా లైఫ్లో జరిగిన ఈ స్ట్రగుల్స్ అన్నీ కూడా ఏదో ఒక రోజు మీ అందరికీ షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను నేను. చూద్దాం ఆ టైం ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది. ఎందుకంటే నేను కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేను ఎవరికి షేర్ చేసుకోను అనమాట, ఏది కూడా. అండ్ ఇప్పటికీ కూడా నేను బయట కూడా మా వారితో తప్ప నేను ఏ విషయంలో ఎవరికి షేర్ చేసుకోను. మాకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏదైనా కూడా మేమిద్దరమే ఒకరికొకరు షేర్ చేసుకుంటాం తప్ప మేము ఇంకొకరికి షేర్ చేసుకొని మా ఫ్యామిలీ విషయాలు అయితే మేము ఎవరికి చెప్పుకోమన్నమాట. అంటే మా వల్ల మాకు ప్రాబ్లమ్స్ రావట్లేదు, కానీ వేరే వాళ్ళ వల్ల మాకు డిస్టర్బెన్స్, అంటే మేము సఫర్ అవుతున్నాము. ఎందుకులేండి ఇప్పుడు అవన్నీ, కానీ వదిలేసేయండి. హ్యాపీగా ఉన్నప్పుడు హ్యాపీగా ఉండాలి. ఇంకా చెత్త గురించి ఆలోచించి మైండ్ డైవర్ట్ అయిపోకూడదు, మన మనసు కూడా ప్రశాంతంగా పెట్టుకోవాలి అనుకుంటున్నాను. మొత్తానికైతే మ్యారేజ్కి అయితే వెళ్ళి వచ్చేసిన తర్వాత మన వర్క్ రొటీన్ అయితే ఇంకెప్పటికీ ఉంటుందిలేండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ షూట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ అసలు వీలవుతుందా లేదనేది నాకు కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే మేము ఉండేది అక్కడ ఎక్కువ రోజులు అయితే ఉండం కదా, 1 డే 2 డేస్ అంతే అలా మేము ప్లాన్ చేసుకుంటున్నాము. ఎక్కువ రోజులు ఉంటే బయటికి వెళ్ళి ఏదన్నా మంచిగా వీడియోస్ షూట్ చేసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఇప్పుడు వెళ్ళే పరిస్థితి లేదు. అదే ఈ దసరా ఫెస్టివల్ కాకపోతే ఉండేవాళ్ళమే, కానీ ఇప్పుడు నాకు సీజన్ టైం కాబట్టి నేను అస్సలు ఉండలేను, మా వారికి కూడా అంతే. అందుకని పిల్లలు ఉండమంటేనే వాళ్ళు మేము ఉండము అంటున్నారు అనమాట, మమ్మల్ని వదిలిపెట్టి అస్సలు ఉండలేరు వాళ్ళు. అలా మొత్తానికైతే ఈ ఊరు వెళ్ళే విషయం అయితే ఇదనమాట. అండ్ నెక్స్ట్ నేను ఒకవేళ వీలైతే కొన్ని కొన్ని క్లిప్స్ అనేది షూట్ చేస్తూ ఉంటాను. అండ్ మేము 22 నైట్ వెళ్దాం అనుకుంటున్నాము. అసలు ఎలా వెళ్తున్నాము ఏంటి అనేది కూడా చెప్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ చిన్న వ్లాగ్ మీద షేర్ చేసుకుంటున్నాను. అండ్ పెద్దగా వీడియోస్ ఏం షూట్ చేయట్లేదు, చెప్పాను కదా వర్క్ చాలా ఉందనమాట. ఆ వర్క్ వల్ల నాకు వీడియోస్ పెట్టడానికి అండ్ షూట్ చేయడానికి కూడా అస్సలు కుదరట్లేదు. అండ్ వీడియో ఎడిటింగ్ కానీ ఇవన్నీ కూడా పెద్ద రిస్క్ అనమాట. యూట్యూబ్ అనేది అసలు చిన్న విషయమే కాదు, చాలా స్ట్రగుల్స్, హెల్త్ కూడా పాడైపోతుంది నిజంగా. ఎందుకంటే ఫోన్ ఎక్కువగా చూడటము, ఫోన్లో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ కానీ ఇంకా ఎలా చేయాలి ఏంటి అనేది ఆ టెన్షన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. దానివల్ల చాలా అంటే చాలా హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం చాలా ఆలోచించి తీసుకోండి నిర్ణయం. అంత ఈజీ అయితే కాదు. కొంతమందికి అబ్బా తొందరగానే సక్సెస్ అయ్యారు కదా వాళ్ళు, మేము కూడా సక్సెస్ అవుతాం కదా అని చెప్పి స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ అంత ఈజీ అయితే కానే కాదు యూట్యూబ్. ఎవరికో కొందరికి మాత్రమే, ఒక వేలల్లో పెడితే ఒక్కరికి సక్సెస్ అవుతుంది అంతే. మిగిలిన ఛానల్స్ చాలా వరకు ఇలానే ఉన్నాయన్నమాట. వ్యూస్ రాక, సబ్స్క్రైబర్స్ రాక బాధపడుతూ ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మన ఫోకస్ అనేది ఇప్పుడు మనం ఫ్యూచర్ పైనే ఉండాలి. మన ఫ్యూచర్లో అంటే మనం ఏదైనా చేయాలి అంటే ఖచ్చితంగా మంచి వర్క్ అయితే చేయాలి కదా. మనం వేరే జాబ్ లేదా వర్క్, స్టడీనో అవి చేసుకుంటూ మిగిలిన ఖాళీ టైంలో మనం ఈ యూట్యూబ్ మీద ఫోకస్ పెట్టండి. అంతేగాని ఫుల్ టైం అయితే అస్సలు పెట్టకండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి, నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి 5 years నుండి నేను మీకు చెప్తున్నాను. నేను ఇచ్చే సలహా అయితే ఇదనమాట. యూట్యూబ్లోకి రావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక చిన్న ఏమంటారు, చిన్న సలహా అనుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, టైం వేస్ట్ చేసుకోకండి. అంటే మనం పోయిన టైం అయితే అస్సలు తిరిగి రాదు. నేను ఎప్పుడూ కూడా స్టిచ్చింగ్ మీదనే ఎక్కువ ఫోకస్ పెడతాను. తర్వాత నెక్స్ట్ ఇది రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట ఫస్ట్ నుండి కూడా. ఓకేనా? అయితే మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ చూపించలేదు కదా, ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇదే నేను రాధా కలెక్షన్లో తీసుకున్నాను బ్లౌజు శారీ మీదకి. ఇది ఈరోజు స్టిచ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చూడండి, నా బ్లౌజ్ నేను స్టిచ్ చేసుకోవాలని నేను ఎప్పుడైతే ఊరు వెళ్దాం అనుకుంటున్నానో, ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, ఆ రోజో ముందు రోజో స్టిచ్ చేసుకుంటాను. టైలర్స్ అందరి పరిస్థితి ఇంతే నాకు తెలిసి. ఇది వర్క్, ఇది హ్యాండ్కి వస్తుంది. ఇది మీకు బ్లూ కలర్లో కనిపిస్తుంది కానీ ఇది వైట్ స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా ఉంది వర్క్ అయితే. ఇది వచ్చేసి 2 హ్యాండ్స్, ఇక్కడ ఒక హ్యాండ్ అండ్ ఇక్కడ ఒక హ్యాండ్. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఓకేనా. ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్ ఉంది.
ఓకేనా? ఇది బ్యాక్ నెక్. మీకు ఇది వేరే కలర్లో కనబడుతుందేమో కానీ ఇది light pink colour, light pink, చాలా లైట్ పింక్. ఇలా కట్ వర్క్ వచ్చి అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా డిజైన్స్ చూపించారండి. అసలు ఏం తీసుకోవాలో అస్సలు అర్థం కాలేదు. ఇంకా ఏదో ఒకటి అన్నట్టుగా ఈ డిజైన్ అయితే తీసుకున్నాను. చాలా డిజైన్స్ ఉన్నాయి మగ్గం వర్క్లో కూడా, కానీ నేను ఓకే పర్లేదులే ఇది తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. ఇదిగోండి రాధా కలెక్షన్. అండ్ శారీ అయితే మీకు చూపించానా చూపించలేదు. ఇదిగోండి శారీ ఫాల్ వేసాను. ఇంకా దీనికి అంటే పైన చేత్తోనే హెమ్మింగ్ చేపియాలి. ఇది నిన్న నైట్ ఇంటికి తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి ఇలా కుచ్చులు అయితే వేసాను. ఇంకా దీనికి ప్రాపర్గా ఇంకొక రెండు తక్కువైనాయి, ఈ రెండు అయితే తెప్పించుకొని అంటే థ్రెడ్. ఇంకా వీటిని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇంకా జరీ అనేది చుట్టుకోవాలి. ఇంకా అది కంప్లీట్ అవ్వలేదు. ఓన్లీ నైట్ ఇవి చుట్టేసాము, ఇవన్నీ గుచ్చేసి ఇవి చుట్టేసాము. ఇంకా పని ఉంది దీనికి, ఫాల్ వేపియాలి. అండ్ ఇది ఓవరాల్గా నా సారీ అయితే మా వారి సెలక్షన్. అండ్ ఇలా పింక్తో ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చింది, సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చిందండి చూడండి. బార్డర్ అయితే ఇది. ఓకేనా? ఇది నా సారీ అనమాట. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎప్పుడు వస్తుందో ఏమో నాకు కూడా తెలియదు, చూద్దాం. ఎప్పుడు వీలైతే అప్పుడు పెట్టేస్తానండి. షూట్ చేయడం మాత్రం ఈరోజు 21 రోజు నేను షూట్ చేస్తున్నాను. కానీ ఈరోజు అంటే 20కి కొంచెము 21 కొంచెము షూట్ చేశాను బ్లాగ్. మరి ఏ రోజు వస్తుంది ఏంటి అనేది నాకు కూడా క్లారిటీ లేదు. అండ్ ఇది వచ్చేసి నేను డ్రెస్ కోసమని లైనింగ్ అయితే పిండేసాను అనమాట. మనది టాప్ బాటమ్ కుట్టుకోవాలని చెప్పాను కదా, అది కూడా ఈరోజు సండే అనమాట. ఈరోజు కుట్టుకోవాలి అనుకుంటున్నాను నేను. ఇది వచ్చేసి దీనికి లైనింగ్ అండ్ ఇది వచ్చేసి టాప్కి లైనింగ్. ఇవన్నీ కూడా ఈరోజు నా వర్క్ నేను షాప్లో ఫినిషింగ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే మొత్తానికి బ్లౌజు, శారీ, ఇటు డ్రెస్సు ఇవన్నీ నా వర్క్ నేను ఈరోజు కుట్టేసుకొని కొంచెం తొందరగానే ఎర్లీగానే షాప్ దగ్గర నుండి రావాలి అనుకుంటున్నాను. మరి చూడాలి ఏ టైం అయితే ఏమన్నా. అండ్ దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ ఇదైతే కట్ చేసి పక్కన పెట్టాను. ఇట్లాంటి ఇంకా 2-3 బ్లౌజులు అయితే ఉన్నాయన్నమాట పట్టు శారీస్ మీది. కుట్టుకునడే అవుతలేదు నాకు, ఇక మర్చిపోతున్నాను అసలు కుట్టుకోవడానికి. ఇది బ్లౌజ్ కట్ చేసి పక్కన పెట్టాను. ఇంకొకటి కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఇంకొక శారీ మీది. ఇది కూడా చాలా రోజుల నుండి పక్కన పెట్టాను, కానీ ఇది కూడా కుట్టుకున్నట్టు అస్సలు అయితలేదు నాకు. ఇప్పుడు ఇది ఇంకొక బ్లౌజ్ కూడా వచ్చేసి చేరింది అనమాట. ఇది అప్పుడుది. ఈ బ్లౌజ్ కూడా ఉంది, శారీలో బ్లౌజు, దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది. అందుకని ఇక దాన్ని అసలు దీన్ని పట్టించుకోలేదు. ఇక మనం కట్టుకునేదే పట్టు శారీస్ చాలా తక్కువ కదా.
అట్లా ఇప్పుడైతే ఈ రెండు బ్లౌజులు అయితే ఇక్కడ పెట్టేస్తాను ఇంట్లో. ఇవైతే షాప్కి అయితే తీసుకెళ్తాను. ఇది కూడా Radha collection cover. Okay friends, ఇదనమాట ఈరోజు వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ యూట్యూబ్ విషయంలో అయితే మీరు కొంచెం చూసి ఆచి తూచి అడుగు వేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.